Welcome to my channel. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు దీపావళి పండుగ ఎప్పుడో అయిపోతే ఇప్పుడు దీపావళి వ్లాగ్ పెడుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఏం చేయాలండి బాబు, వీడియో ఎడిటింగ్ అంటే చాలా కష్టమైన పని. వీడియో తీయడం ఒక ఎత్తు అయితే వీడియో ఎడిట్ చేసి దాన్ని అప్లోడ్ చేయడం ఇంకొక ఎత్తు. Anyway, thank you so much. నేను వీడియో పెడతానని చాలా మంది ఎదురు చూశారు. ఇప్పటి నుండి కంటిన్యూగా వీడియో పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. Anyway, thank you so much all dear my subscribers and followers. ఈ ఇయర్ దీపావళి పండుగ మా మేనమామ ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాము. దీపావళి పండుగకి మా మేనమామ వాళ్ళు మా మమ్మీ వాళ్ళని అండ్ మమ్మల్ని పండుగకి ఇన్వైట్ చేశారు. దీపావళి నోములు, సత్యనారాయణ స్వామి వ్రతం రెండూ చేసుకున్నారు దీపావళి పండుగ రోజు మా మామయ్య వాళ్ళ ఇంట్లో. మాకేమో ఈ ఇయర్ ఏండ్లు ఏండ్లు అంటే ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పుట్టింటి వాళ్ళు ఇంటి ఆడపిల్లకి బట్టలు పెట్టి మెట్టలు చేయించి బియ్యం ఉంటే బియ్యం కూడా పోస్తారు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇలా. మాకేమో ఒడి బియ్యం లేవు, బట్టలు పెట్టి మెట్టలు చేయిస్తారు. పుట్టింటి నుంచి ఇలా ఐదేళ్ళకి ఒకసారి అంటే ఆడపిల్లకి పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఇలా ఐదేళ్ళకి ఒకసారి బట్టలు పెట్టి మెట్టలు చేయించిన టైంలో నివాళీలు కంపల్సరీగా చూడాలంట. పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు మనం వినాలి కదా. ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో నివాళీలు చూసిన తర్వాత మా మేనమామ ఇంటికి బయలుదేరాము. అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతము, నోములు, నివాళీలు ఇవన్నీ సెలబ్రేట్ చేసుకున్నాము. ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో రూపంలో మీకు చూపిస్తాను. కంటిన్యూగా వీడియో మొత్తం చూసేయండి. మరి పుట్టింటి వాళ్ళు బట్టలు ఎప్పుడు పెట్టారా అని మీకు అనిపించచ్చు. చతుర్దశి రోజు నివాళీలు తీసుకుంటారు కదా, దీపావళి అమావాస్య రోజు నోముకుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ డే గౌరమ్మను ఎత్తుకుంటారు. గౌరమ్మను ఎత్తుకున్న రోజే ఈవినింగ్ బట్టలు పెడతారు, అట్లనే మెట్టలు కూడా చేయిస్తారు. మా పుట్టింట్లో నివాళులు తీసుకున్న తర్వాత మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అక్కడ నివాళులు తీసుకున్నాము. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి పూజకి ఏర్పాట్లు చేసుకొని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఈవినింగ్ టైంలో దీపావళి నోములు నోముకున్నాము. ఈ వీడియోలో పుట్టింట్లో నివాళీలు, మామయ్య వాళ్ళ ఇంట్లో నివాళీలు మాత్రమే ఉంది. నెక్స్ట్ వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతం పూజా ఏర్పాట్లు, దీపావళి నోములు, మాకు బట్టలు పెట్టడం ఇవన్నీ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం కంటిన్యూగా చూడండి. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. Thanks for watching. Please like, share, subscribe my channel.